కృష్ణుడు కొద్దిగా పెరగగానే కేవలం వెల్లకిలా పడుకోకుండా ప్రక్కకు ఒత్తిగిల్లడానికి యత్నించాడు. శ్రీకృష్ణుని జన్మ నక్షత్రము రోజు యశోదానందులు ఒక ఉత్సవాన్ని చేశారు. అటువంటి ఆనందపూర్వకమైన ఉత్సవంలో పాల్గొనడానికి గోపగోపికలందరినీ పిలవడం జరిగింది. భజంత్రి వాద్యాలు అప్పుడు అందరినీ అలరించాయి. బ్రాహ్మణులు వచ్చి శ్రీకృష్ణుని శుభము కొరకు వేదమంత్రోచ్చారణ చేశారు. వేదమంత్రోచ్చారణ భజంత్రీనాదము సాగుతున్నప్పుడు యశోద శ్రీకృష్ణునికి స్నానం చేయించింది. ఈ కార్యక్రమాన్ని అభిషేకమని అంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఈ ఉత్సవము బృందావనంలోని అన్ని మందిరాలలో నేటికీ జరుగుతున్నది. ఈ సందర్భంగా యశోద ధాన్యరాశిని స్వర్ణాభరణాలతో అలంకరింపబడిన గోవులను బ్రాహ్మణులకు దానము చేసింది. చక్కగా స్నానం చేసి వస్త్రాభూషితమైన ఆమె కృష్ణుని స్నానం వస్త్రాలంకరణ పూర్తి అయిన తరువాత వడిలో కూర్చుండబెట్టుకొని బ్రాహ్మణుల వేదమంత్రోచ్చారణ వినడానికి సన్నద్ధురాలైంది. వేదమంత్రాలను వింటున్న ఆమె తన బాలునకు నిద్ర వస్తున్నట్లు గమనించి నెమ్మదిగా తీసుకుని వెళ్ళి అతనిని శయ్యపై పరుండబెట్టింది. బంధుమిత్రులను, బృందావన వాసులను ఆ పర్వదినము నాడు ఆహ్వానించడంలో మునిగిపోయి ఆమె తన పిల్లవాని పాలు పట్టడం కూడా మరిచిపోయింది. ఇంతలో ఆకలికి పిల్లవాడు ఏడవడం మొదలుపెట్టాడు. అయినా రకరకాల ధ్వనుల కారణంగా అతని రోదనాన్ని యశోద వినలేదు. తనకు ఆకలి వేస్తున్న తల్లి తనను పట్టించుకోకపోవడంతో కృష్ణునికి బాగా కోపం వచ్చింది. వెంటనే అతడు తన పాదాలను పైకెత్తి సాధారణ బాలునిలాగా తన్నడం మొదలుపెట్టాడు. బాలకృష్ణుని ఒక బండి క్రింద పడుకోబెట్టడం జరిగినందున అతని పాదము అకస్మాత్తుగా బండి చక్రానికి తాకింది. దానితో బండి విరిగిపోయింది. బండిపైన ఏర్పాటు చేయబడిన నానా రకాల ఇత్తడి పాత్రలు పెద్ద ధ్వని చేస్తూ క్రింద పడిపోయాయి. బండి కోల విరిగిపోయింది. చక్రాల ఆకులు విరిగిపోయి చెల్లాచెదురుగా పడిపోయాయి. బండి తనంతట తానే ఏ విధంగా విరిగిపడిందంటూ యశోదాది గోపికలు, నందాది గోపులు ఆశ్చర్యపడ్డారు. ఉత్సవానికి వచ్చిన స్త్రీ పురుషులందరూ అక్కడ గుమిగూడి బండి ఏ విధంగా విరిగి ఉండవచ్చునో చెప్పసాగారు. అయినా అసలైన కారణాన్ని వారు నిర్ణయించలేకపోయారు. కానీ శ్రీకృష్ణుడు బండి చక్రాన్ని తన్నిన కారణంగానే అది జరిగిందని అక్కడ ఉన్న బాలురు అందరికీ చెప్పారు. అది తమ కళ్ళ ముందే జరిగిందని వారు అందరికీ నమ్మబలుకుతూ అందులో సందేహమేమీ లేదని తేల్చి చెప్పారు. బాలుర మాటలను కొందరు వింటున్నప్పటికీ ఇంకొందరు మాత్రము ఈ పిల్లల మాటలను ఎలా నమ్మగలము అంటూ పలికారు. సర్వశక్తిమంతుడైన దేవాది దేవుడే అక్కడ శిశువు రూపంలో పడుకొని ఉన్నాడని, అతడు ఏదైనా చేయగలడని గోపగోపికలు తెలుసుకోలేకపోయారు. ఈ చర్చ జరుగుతుండగా బాలకృష్ణుడు ఏడవడం మొదలుపెట్టాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా యశోద తన బాలుని ఒడిలోకి తీసుకొని దుష్టగ్రహ నివారణకు బ్రాహ్మణులచే వేదమంత్రోచ్చారణ చేయించింది. అదే సమయంలో ఆమె బాలునికి పాలు కూడా పట్టింది. శిశువు తల్లి స్తన్యం చక్కగా పానం చేస్తే అతడు గండం నుంచి బయటపడినట్లేనని అర్థం. తరువాత బలవంతులు దృఢకాయులైన గోపులు విరిగిన బండిని బాగుచేసి చెల్లాచెదురుగా పడిపోయిన వస్తువులను దానిపై చక్కగా అమర్చారు. ఆ తరువాత బ్రాహ్మణులు పెరుగు, వెన్న, కుశగ్రాసము, జలముతో భగవదర్చనము చేసి పిల్లవానికి మంగళము చేకూరేటట్లు చేశారు. బ్రాహ్మణులందరూ వేదమంత్రోచ్చారణ చేస్తూ అనుష్ఠాన కార్యక్రమాన్ని రెండవ మారు నిర్వహించగానే నందుడు తిరిగి వారికి పెద్ద మొత్తములో ధాన్యరాశులను, గోవులను దానం చేశాడు. ఈ ఉత్సవం జరిగిన కొంతకాలానికి ఒకరోజు యశోద తన పిల్లవాడిని ఒడిలో లాలిస్తోంది. ఇంతలో చిన్ని కృష్ణుడు అతి బరువుగా తోచడంతో అతనిని మోయలేక అయిష్టంగానే ప్రక్కన నేలపై కూర్చోబెట్టింది. తరువాత ఆమె తన తన ఇంటి పనులలో మునిగిపోయింది. ఆ సమయంలో కంసుని అనుచరుడైన తృణావర్తుడు ప్రభువాజ్ఞ మేరకు సుడిగాలి రూపంలో అక్కడికి వచ్చాడు. ఆ అసురుడు తన భుజాల మీద బాలుని ఎత్తుకొని పోయి బృందావనంలో గొప్ప గాలి దుమారాన్ని సృష్టించాడు. దానితో ఎవ్వరికీ ఎవ్వరూ కనపడలేదు. ఈ మహోత్పాతంలో యశోదకు తన పుత్రుడు కనపడకుండా పోయాడు. అతడిని సుడిగాలి ఎప్పుడో ఎత్తుకుపోయింది. దానితో ఆమె దీనంగా విలపిస్తూ దూడను కోల్పోయిన గోవులాగా నేలపై పడిపోయింది. అయినా బాలుడు కనిపించకపోవడంతో వారు నిరాశ చెందారు. తృణావర్తుడు తన భుజం మీద బాలకృష్ణుని ఆకాశంలోనికి ఎత్తుకుపోయాడు. అయినా బాలుడు అకస్మాత్తుగా బరువు పెరగడంతో వాడు ముందుకు పోలేకపోయాడు. సుడిగాలి కలాపాలను వాడు ఆపవలసి వచ్చింది. విపరీతంగా బరువు పెరిగిన బాలకృష్ణుడు ఆ అసురుని గొంతును పట్టుకున్నాడు. ఆ బాలుడు పర్వతము కన్నను బరువుగా తోచడంతో అసురుడు అతని పట్టును తప్పించుకోవాలని ప్రయత్నించాడు. కానీ అది సాధ్యపడలేదు. అతని కనుగుడ్లు బయటకు వచ్చేశాయి. ఘోరంగా అరుస్తూ వాడు బృందావన భూమిలో పడి మరణించాడు. అసురుడు మరణించడము, వాని శరీరముపై బాలకృష్ణుడు హాయిగా ఆడుకోవడము చూసిన గోపికలు వెంటనే పరమానురాగంతో ఆ బాలుని తీసుకువచ్చారు.
తమ చిన్ని కృష్ణుడు వెనుకకు తిరిగి రావడంతో గోపగోపికలు పరమానందం చెందారు. పిల్లవాడిని మృంగివేయడానికి ఎత్తుకొని పోయి ఎత్తుకొని పోయినప్పటికీ అసురుడు అది చేయలేక తానే మరణించడము ఎంత ఆశ్చర్యకరమని ఆ సమయంలో వారందరూ చర్చించుకోసాగారు. పూర్వజన్మలలో మనము ఎటువంటి తపస్సులు వ్రతములు చేసితమో కదా, భగవదారాధనను, నానా రకాలైన యజ్ఞాలను, దానములను, అశ్వత్థ వృక్షాలను పెంచడము, బావులను త్రవ్వించడము వంటి ప్రజోపకర కార్యాలను చేసియుండవచ్చును. ఆ పుణ్యకార్య ఫలంగానే మన బాలుడు మృత్యుముఖంలోనికి వెళ్ళినా తిరిగి వెనుకకు వచ్చి తన బంధువులకు ఆనందాన్ని కలిగించాడు అని అక్కడ సమకూడిన గోపికలు అనుకున్నారు. ఈ అద్భుతమైన సంఘటనలను చూసిన తర్వాత నందుడు వసుదేవుని మాటలను పదే పదే గుర్తు చేసుకున్నాడు.